తొలి ఏకాదశి పర్వదినం సందర్భంగా జీవీఎంసీ అరవై ఐదవ వార్డ్ వాంబే కాలనీ కొండపై వెలసి ఉన్న శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వైకుంఠ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో ప్రత్యేక పూజలు, అభిషేకాలు నిర్వహించారు. ఉదయం సుప్రభాత సేవ అనంతరం స్వామివారికి లక్ష తులసి పూజ నిర్వహించారు. ఈ సందర్భంగా స్వామివారికి ఎల్లప్ మహాలక్ష్మి నాయుడు, ప్రభ, మోహన్ సాయంతో వెండి చటకోపం, పల్లెం, పంచపాత్రను అందజేశారు. ఆలయ ధర్మకర్త మంత్రి మంజుల, కమిటీ చైర్మన్ దొడ్రమన్ పర్యవేక్షణలో వేడుకలు నిర్వహించారు. రెండు వందల పదహారు మందితో సామూహిక పారాయణం ఏర్పాటు చేశారు. బొడ్డేటి అప్పారావు, రమాదేవి దంపతుల ఆర్థిక సహాయంతో అన్న సమరాధన కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో పెంటకోట నాగేశ్వరరావు, మాజీ సైనిక ఉద్యోగి హనుమంతరావు, రాపేట హనుమంత్, కొండలరావు, గణేష్, పెంటకోట రాజు, గురుసు రామలక్ష్మి, రెయ్యి విశ్వనాథన్, జమినీ కోటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
స్వామివారికి ప్రీతికరమైన రోజు మరి తొలి ఏకాదశి. ఈ తొలి ఏకాదశిని పురస్కరించుకొని తెల్లవారే ఐదు గంటల నుంచి కూడా ఈ యొక్క గాజువాకలోనే అరవై ఐదో వార్డులో వెంకటాద్రి కొండగా స్వామి వైకుంఠ ద్వారాన్ని వెలిసినటువంటి వెంకటేశ్వర స్వామి ఆలయంలో కోటి తులస అర్చన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. మరి ఇంత కార్యక్రమంలో భక్తులు చుట్టుపక్కల నుంచి కూడా అందరూ వచ్చి తండోపతండాలుగా వచ్చి ఈరోజు ఈ యొక్క ఏకాదశిని స్వామివారిని దర్శించుకుంటే సకల సౌభాగ్యాలు, ఆయు ఆరోగ్యాలతో ఆ స్వామి మనకి అనుగ్రహం ఇస్తూ ఉంటాడు. ఎందుకంటే తులసీప్రియుడు స్వామి. మరి ఈ రోజు తులసవనం మీద వాళ్తాడు స్వామి. ఆ తులసితో కోటి అర్చన తులసి కార్యక్రమము నిర్వహించడం జరిగింది ఇక్కడ. మరి దీనికి విష్ణు పారాయణం, కోలాటం, అలాగే భగవద్గీత. మరి పొద్దుటి నుంచి ఇప్పటి వరకు కూడా జనాలు చాలా చక్కగా భక్తులు ఎంతో దూరాభారం నుంచి వస్తూ ఈ యొక్క స్వామిని అలరిస్తూ స్వామి తాలూకా సత్యాలు, నిదర్శనాలు, స్వామి తాలూకా మిరాకిలు కూడా చాలా విచిత్రంగా ఉంటాయి ఇక్కడ. ఎందుకంటే నిన్నటిదాకా మేము అందుబాటులో లేము, వేరే దగ్గరికి వెళ్ళాం, కొన్ని అనేక పరిస్థితుల మూలాన్ని. మరి ఆ స్వామి మిరాకిలు చూడండి, ఈ రోజు ఆలయంలో అడుగుపెట్టే విధంగా ఆ స్వామి మలుచుకున్నాడు. ఈ స్వామిని పిలిస్తే పలుకుతూ ఉంటాడు. అది నిజమా అనుకుంటారు, కానీ ఒక్కసారి మీరు కోరుకొని వెళ్తే స్వామి తాలూకా సత్యం నేను చెప్పడం కాదు, వచ్చిన భక్తులందరూ కూడా ఇతని ఇంటింటి గోవిందుడై వైకుంఠవాసుడై ఇతని తాలూకా శ్రీనివాసుడు తాలూకా లీలలు ఈ కలియుగంలో సాక్షాత్తు కొండపైన వెలిసి నేనున్నాను వైకుంఠ వైకుంఠాన్ని తిలకించే విధంగా ఇక్కడ వెలిసానని చెప్పి స్వామి అతని ప్రబలం తెలుసుకునే విధంగా అందరికీ కూడా కనిపిస్తూ ఉన్నారు. అంతటి ప్రబలమైన తండ్రి.
ఓకే.
జై శ్రీమన్నారాయణ. ఈ రోజు తొలి ఏకాదశి రోజు అసలు మామూలుగా అయితే ఎక్కడైనా గుడికి వెళ్ళి దండం పెట్టుకొని వచ్చేస్తాం ఇంటికి. కానీ ఏంటో ఈ కొండ మార్చం ఉదయం వచ్చాం, ఇప్పుడు వరకు ఇక్కడే ఉండిపోయాం, వెళ్ళాలనిపించలేదు. కానీ వచ్చిన వాళ్ళకి బాగా ఆదరించారు ఆలయ కమిటీ వాళ్ళు. కానీ స్వామి మాత్రం నిజంగా నిదర్శనమేనండి. మనం ఏమనుకున్నా సరే అది జరుగుతుంది అని నాకు ఒక ప్రగాఢమైన నమ్మకం, విశ్వాసం. ఆ విశ్వాసం మీదే నేను ఫస్ట్ వచ్చాను. తెలియలేని వాళ్ళందరినీ కూడా ఈరోజు మా కోలాట సంస్థ తరపున కానీ, విష్ణు సహస్రనామ పారాయణం కానీ ఉదయం వీళ్ళందరినీ కూడా తీసుకురావడం జరిగింది. వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరికి ఈ ఆలయం తరపుని తాంబూలం ఇచ్చి వాళ్ళకి భోజనం పెట్టి పంపిస్తున్నారు. ఇలాంటి ధర్మకర్తలైనా చైర్మన్లైనా ఉండడం నిజంగా మన అదృష్టం. కమిటీని ఇలా నడిపించి గుడిని ఇలా అభివృద్ధి పరుస్తున్నారు అంటే నిజంగా వీళ్ళ చేతుల్లోని శక్తి ఉన్న స్వామి విద్య చేయిస్తున్నాడు అనుకుంటున్నాను నేనైతే.